నీతో నేను నాతో ఆమె పార్ట్ 73. జున్ను దేవుని చూస్తూ లేచి, డాడీ నాకు తమ్ముడు కావాలి అని ఏడుస్తున్నాడు. దేవ్, దాందేముంది నానా, నెక్స్ట్ నీకు తమ్ముడే అన్నాడు. ఇక జున్ను భువి మీద కంప్లైంట్ చేశాడు. దేవ్ జున్నును ఎత్తుకొని అవని దగ్గరికి వచ్చి, ఏంటి దాన్ని బ్రతిమాలుతున్నావా, అవసరం లేదు, నెక్స్ట్ బాబునే కంటది అన్నాడు. భువి ఉక్రోషంగా, మీకు పాప అంటే ఇష్టం కదా, మీకోసమే నేను పాపను అన్నాను అని అలకగా మొహం పెట్టింది. దేవ్, జున్ను బాధపడితే అవని చూడలేదు, అవని బాధపడితే నేను చూడలేను. నువ్వు నాకు పాపని ఇవ్వాలి అంటే నేను ఆనందంగా ఉండాలి, మరి వాళ్ళు లేరు, నేను లేను, ఇప్పుడు వాళ్ళ మాటే నా మాట అన్నాడు. భువి మూతి 36 అంకలు తిప్పి, మీరందరూ ఒకటయ్యాక నేనేం చేస్తాను, మీ మాటే నా మాట అన్నది. జున్ను సంతోషంగా ఎగిరి గంతేస్తుంటే అవని ముచ్చటగా చూస్తుంది. అవని మెల్లిగా లేస్తుంటే దేవుకి ఒక చేతిలో జున్ను ఉన్నాడు, ఇంకొక చేతిలో అవనిని లేపుతూ దగ్గరికి హగ్ చేసుకుని ముగ్గురు భువిని చూశారు. భువి ముఖం ఎర్రగా పెట్టింది. జున్ను గబగబా దిగి మెల్లిగా భువి బుగ్గపై ముద్దు పెట్టాడు. అవని కూడా మెల్లిగా వచ్చి భువికి ఇంకో బుగ్గపై ముద్దు పెట్టింది. అప్పటికే మొహం భువిది వెలిగిపోయింది. తరువాత దేవ్ వచ్చి నుదుటిపై ముద్దు పెట్టాక భువి ప్రశాంతంగా మారిపోయింది. నీరజ వాళ్ళని చూస్తూ, భగవంతుడా, వీళ్ళ కుటుంబంపై ఏ చెడు ఏ కీడు పడకుండా చూడు తండ్రి. ఒకరికి ఒకరు అంటే ఎంత ప్రాణం తెలుస్తుంది, వారి మంచి మనసులకు ఎప్పుడు మంచే జరగాలి అని నీరజకి తన బాధను మర్చిపోయి ఆనంద బాష్పాలతో వాళ్ళను చూస్తుంది. లంచ్ టైంకి నీరజ అన్నం వడ్డిస్తుంటే అవని, జున్నుకి నాకు ఒకటే ప్లేట్లో పెట్టు నీరజ అన్నది. నీరజ, అక్క వాడికి నేను తినిపిస్తాను అన్నది. దేవ్, మా ముగ్గురికి ఒకటే ప్లేట్లో పెట్టు అన్నాడు. నీరజ షాక్గా చూసింది. దేవ్ వెళ్ళి నీరజ చేతిలో ప్లేటు తీసుకొని తానే అన్నీ వడ్డించుకుని అవని దగ్గరికి వచ్చి, అది ఇక్కడికి రాలేదు, మనమే అక్కడికి వెళ్దామా అన్నాడు. అవని సంతోషంగా తల ఊపితే మెల్లిగా అవనిని కూడా భువి బెడ్ మీద కూర్చోబెట్టి దేవ్ వాళ్ళిద్దరికి తినిపిస్తూ తాను తినేశాడు. అలా ఆ ఆసుపత్రిలో అవనికి కుట్లు ఇప్పే రోజు వరకు అవనిని భువిని దేవ్ చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. నీరజ ప్రతీక్షణం వాళ్ళతోటే ఉన్నది. జున్ను అల్లరితో వాళ్ళ ప్రేమను చూస్తూ నీరజ వాళ్ళలో ఒక మనిషిలా కలిసిపోయింది. జాను కూడా నీరజ వాళ్లతో సంతోషంగా ఉంటుంది, అందరినీ ఇంటికి షిఫ్ట్ చేస్తే కొన్ని రోజులు నీరజ చూసుకుంటుంది అని అందరినీ ఇంటికి పంపించేసింది. ఆర్నవ్, ఆద్య, నువ్వు అడిగిన నెల టైం అయిపోయింది కదరా, ఏం చెప్తావు అన్నాడు. ఆద్య, మ్యాట్రిమోనీలో పెట్టన్నయ్యా, నీకు నచ్చిన సంబంధం చూసి చెయ్యి అన్నది. అలా ఆర్నవ్ ఆద్య బయోడేటా మ్యాట్రిమోనీలో పెట్టాడు. విజ్జు తల్లి ఒకరోజు గుడికి వెళ్తే ఆద్య, అరణ్య కూడా ఆ గుడికి వెళ్ళారు. విజ్జు తల్లి విజ్జుకి అప్పుడు ఆ గండం గట్టెక్కితే 108 ప్రదక్షిణలు చేస్తాను అని మొక్కింది. ఆ మొక్కు ఇప్పుడు తీర్చుకుంటుంది. అలా విజ్జు తల్లి కాస్త వయసు పైబడి ప్రదక్షిణలు చేస్తుంటే కళ్ళు తిరిగి కింద పడిపోయినది. అరణ్య ఆద్యకి ఆమె ఎవరో తెలియదు కానీ ముఖంపై నీళ్లు చల్లి గుడిలో కొట్టవలసిన కొబ్బరికాయ నీళ్లు కొట్టి ఆద్య విజ్జు తల్లికి తాపి కాస్త నీడలో కూర్చోబెట్టారు ఇద్దరు. విజ్జు తల్లి ఆద్యతో, అదేంటమ్మా నువ్వేదో కోరికతో దేవుడికి నైవేద్యంగా తెచ్చిన పాలకాయ అలా కొట్టేశావు అని అన్నది. ఆద్య, దేవుడికి గుడిలో కొడితే అతనేమన్నా స్వీకరిస్తాడా? ఏదో మన తృప్తి కోసమే చేయటం కానీ ఆ గిద్దెడు నీళ్లు మీకు ఓపికను అయినా తెస్తాయి, అలా నేలపాలు చేయటం వల్ల ఉపయోగం ఏముంది అని అన్నది. విజ్జు తల్లికి ఆద్యను చూస్తుంటే నా కొడుక్కి ఈ అమ్మాయి భార్యగా వస్తే ఎంత బాగుంటుంది, కుందనపు బొమ్మలాగా ఉంది, మంచితనము ఉంది, అవారాలా విజ్జు ఉంటాడు అని ఆ తల్లి అనుకుంటుంది. అందుకే అటువంటి వాడికి ఇలాంటి అమ్మాయి అయితే ఇల్లు చక్కబడుతుంది అని ఆమె మనసుకు అనిపించింది. విజ్జు తల్లి, మా ఇల్లు దగ్గరే తల్లి, ఈరోజు డ్రైవర్ని తీసుకుని రాలేదు, నాకు ఎలాగా చాలా టైం పడుతుంది అని నేను ఆటోలోకి వచ్చాను అని చెప్పింది. అరణ్య, ఆద్య ఇద్దరు, మీకు నీరసంగా ఉంది కదమ్మా, మీ ఇంటి దగ్గర దింపి వెళతాము అని విజ్జు తల్లిని తీసుకొని ఇద్దరు విజ్జు ఇంటికి వెళ్ళారు. అంత ఆప్యాయంగా ఆడపిల్లలు ఈ రోజుల్లో చూసుకున్నారు అని విజ్జు తల్లి వాళ్ళు ఇంటికి వచ్చిన అతిథులు అని వాళ్ళను కూర్చోబెట్టి, ఇక్కడ మీరేం చేస్తారమ్మా అని అడిగింది. అరణ్య, మా వారు ABDN కంపెనీలో మేనేజర్గా చేస్తాడమ్మా. ఈ అమ్మాయి మా ఆడపడుచు, పెళ్లి చేయాలని చూస్తున్నాము. ఈ మధ్య మ్యాట్రిమోనీలో కూడా పెట్టారు. ఏదైనా మంచి సంబంధం ఉంటే ఈ సంవత్సరం మా ఆద్యకి పెళ్లి చేస్తాము అని చెప్పింది. విజ్జు తల్లి మా ఆయన వచ్చాక ఆయనతో ఒకసారి మాట్లాడాలి అని మనసులో అనుకొని వారిద్దరికి సకల మర్యాదలు చేసి పంపించింది. విజ్జు తల్లికి ఆద్యను చూస్తుంటే తన ఇంటి కోడలను చేసుకోవాలని ఎంతో ఆశగా ఉంది. అలా కేశవ ఇంటికి వచ్చాక విజ్జు తల్లి భర్తతో గుడిలో జరిగిన విషయాలు అన్నీ చెప్పి, వాళ్ళిద్దరూ నన్ను ఇంటి దగ్గర దింపారు. ABDN కంపెనీలో చేసే ఆర్నవ్ భార్య, దేవుకి పిఏగా ఆద్య మీకు తెలుసు అనుకుంటా, వాళ్లే అన్నది. కేశవ, ఎందుకు తెలియదు, వాళ్ళు తెలుసు అన్నాడు. దేవ్ పక్కన పిఏగా ఉన్న అమ్మాయి చాలా అందంగా ఉంది కదండి, మన విజ్జుగాడికి ఎలా ఉంటుంది అంటారు అని అన్నది. కేశవ ఆద్యను చూశాడు కాబట్టి విజ్జు తల్లి చెప్పిన దానికి కేశవ వేరే రకంగా ఆలోచిస్తున్నాడు. దేవ్ మార్కెట్లోకి వచ్చిన దగ్గర నుంచి కేశవ కంపెనీ చాలా డల్గా నడుస్తుంది. ఆ అమ్మాయిని నా పెళ్ళాం అన్నట్టు మా విజ్జుగాడికి చేసుకుంటే ఆ అమ్మాయి తెలివితేటలు, ఆర్నవ్ వాడు మన తట్టు ఉంటాడు, దేవుని పడగొట్టడం సులభమవుతుంది అనుకున్నాడు. కేశవ, ఇంకా విజ్జుగాడు రావటానికి టైం ఉంది కదా, తర్వాత మాట్లాడదాంలే అన్నాడు. ఆడవాళ్ళకి ఆత్రం ఎక్కువ అన్నట్టు, అబ్బా అమ్మాయి ఫోటోని మ్యాట్రిమోనీలో పెట్టారట, ఎవరైనా సంబంధం కుదిరితే తర్వాత మనం అడిగితే బాగుంటుందా ఒక మాట అనుకొని విజ్జుగాడు వచ్చాకనే ఒకరికొకరు ఇష్టమైతే అప్పుడు చేద్దాంలే అన్నది. సరే, నేను వాళ్ళ అన్నయ్యతో మాట్లాడతాలే అని అన్నాడు. అలా కేశవ ఒకసారి ఆర్నవ్ని కలిసి, మా ఇంట ఆవిడ మీ చెల్లిని చూసిన దగ్గర నుంచి మా విజ్జుకు చేసుకోవాలి అనుకుంటుంది, మావాడు రావటానికి టైం పడుతుంది, అప్పటి వరకు మీ చెల్లికి సంబంధాలు చూడకుండా ఉంటే మావాడు వచ్చాక ఇద్దరికి నచ్చితే పెళ్లి చేయొచ్చు, ఏమంటావు ఆర్నవ్ అని అన్నాడు. ఇంకొక 6 నెలల్లో మీ విజ్జు వచ్చేస్తాడు కదా, ఆగుతాను సార్, మీలాంటి వారి ఇంటికి కోడలుగా మా చెల్లి రావాలంటే మా చెల్లి పెట్టి పుట్టాలి, మీ అబ్బాయి ఫోటో ఉంటే ఇవ్వండి, మా చెల్లికి కూడా చూపించి మా చెల్లి నచ్చి ఆగుదామన్నయ్యా అంటే మీకు చెప్తాను అని అన్నాడు.
అలా కేశవ విజ్జు ఫోటో ఆర్నవ్కి ఇస్తే ఆర్నవ్ ఆద్యకి చూపించాడు. విజ్జు ఆద్యకి బాగా నచ్చాడు. ఇల్లు చూసింది, విజ్జు తల్లిని చూసింది, మంచిగానే అనిపించింది. కేశవాని కంపెనీ పరంగా చూస్తూనే ఉంది. ఆద్య నాకైతే ఇష్టమే అన్నయ్య, ఆగుదాము అన్నది. ఇక ఆ రోజు నుంచి ఆద్య విజ్జు ఫోటోతో మాట్లాడుతూ కలలు కంటం మొదలుపెట్టింది. దేవ్ అవనిని భువిని ఒకటే రూమ్లో ఉంచి తనే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇంట్లో పనివాళ్లని పెట్టాడు. నీరజ జున్నును జానకమ్మను చూసుకుంటుంది, వీళ్ళిద్దరినీ చూసుకుంటుంది. భువిని ఇంటికి తీసుకుని వచ్చినాక రూమ్ బయటకు కూడా రానివ్వటం లేదు. ఏదో ఆ వాష్రూమ్కి వెళ్ళటం, ఎప్పుడూ ఆ బెడ్పై ఉండటం. దేవ్ ఉంటే ఇద్దరికి తినిపిస్తాడు, లేకపోతే అవని తాను కాస్త తిరుగుతుంది కాబట్టి అవని తింటూ భువికి తినిపిస్తుంది. అవని కాస్త తేలికగానే తిరుగుతుంది. ఏ పని చేయటం లేదు. కానీ భువిని బెడ్ అయితే దిగనివ్వటం లేదు. ఎందుకంటే కంపల్సరీ ఒక నెల బెడ్పై ఉండాల్సిందే అని జాను చెప్పింది. ఒకరోజు అవనికి కుట్ల దగ్గర బాగా పెయిన్గా ఉండటం వల్ల జాను ఇన్ని రోజులు అవుతుంది, తినే ఫుడ్ కూడా జాగ్రత్తగానే తింటుంది, ఎందుకు ఇలా అవుతుంది అని టెస్ట్లకు పంపించింది. అవనికి షుగర్ అటాక్ అయింది. అంతకుముందు థైరాయిడ్, ఇప్పుడు యూట్రస్ తొలగించినందుకు ఇవన్నీ అటాక్ అవుతే ఎలా అని జాను అలా చాలా జాగ్రత్తగా అవనికి డైట్ ప్లాన్ చెప్తుంది. అన్ని రకాల మందులు తీసుకోవటం వల్ల, బెడ్ రెస్ట్ వల్ల అవని ఒంటికి నీరు పడుతుంది. అలా నెల గడిచింది. జాను భువికి నువ్వు క్లాసులకు అటెండ్ అవ్వాలి, కానీ అరగంట కంటే ఎక్కువ కూర్చోకు. అరగంట కూర్చున్నాక అటు ఇటు ఒక గంట 2 గంటలు తిరిగి తరువాత కాసేపు పడుకో. పరుగులు పెట్టకు, బరువులు ఎత్తకు. అలా జాగ్రత్తగా ఉంటాను అంటేనే నువ్వు క్లాసులకు అటెండ్ అవ్వు అని చెప్పింది. భువి చాలా జాగ్రత్తగా ఉంటానక్క అని చెప్పి మెల్లిగా క్లాసులకు అటెండ్ అవుతుంది. జున్ను కూడా ఇంటి దగ్గరికి వచ్చి అప్పటి నుంచి స్కూల్కి వెళ్తున్నాడు. ఒకరోజు సండే కావటం వలన మధ్యాహ్నం దేవ్ అవని భువి పడుకున్నారు అని హాల్లోకి వచ్చాడు. టీవీ సౌండ్ కాస్త గట్టిగా పెట్టి జున్ను డ్యాన్స్ చేస్తున్నాడు. వాడు పాటకు తగ్గ స్టెప్పులు వేస్తుంటే నీరజ మురిపంగా చూస్తూ క్లాప్స్ కొడుతుంది. జానకమ్మ వాడి డ్యాన్స్ను చూసి నవ్వుతుంది. దేవ్ కూడా నీరజ కూర్చున్న సోఫాకి ఇటు చివర కూర్చున్నాడు. జున్ను డ్యాన్స్ను చూస్తున్నాడు. నీరజ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తుంటే దేవ్ కూడా క్లాప్స్ కొడుతూ నవ్వుతున్నాడు.
నీరజ దేవ్ ఇద్దరి నవ్వులు నిద్రలో ఉన్న భువి చెవులో పడ్డాయి. దేవ్ నవ్వులో నీరజ నవ్వు శృతి ఆమెను ఒక్కసారిగా నిద్రలేపింది. భువి మెల్లిగా లేచింది. తలుపు దగ్గర పెట్టి దేవ్ వెళ్ళిపోయాడు. దాన్ని ఓపెన్ చేయగానే దేవ్ నీరజ పక్కపక్కన కూర్చున్నట్టు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే భువికి బీపీ మీటర్ సర్రన పెరిగింది. బరువులు ఎత్తకూడదు కానీ లేకపోతే కుండీ తీసి వాళ్ళ మీద ఇసిరెయ్యాలి అన్నంత కోపం ఉంది. ఆ కోపాన్ని ఎలా వెలిబుచ్చాలో తెలియక పక్కన టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజు గ్లాసుది దాన్ని మెల్లిగా నెట్టి పగలగొట్టింది. ఆ సౌండ్కి దేవు ఒక్కసారిగా టీవీ సౌండ్ ఆఫ్ చేసి నలుగురు భువికేసి చూశారు. అప్పటి వరకు ఇద్దరి మధ్యలో ఉన్న జానకమ్మ కనిపించలేదు. ఇప్పుడు కనిపించింది భువి కంటికి. ఓ ముసల్ది ఇక్కడే ఉందా అని మనసుకు కాస్త శాంతపరుచుకొని వాళ్ళని చూస్తుంటే దేవు దగ్గరికి వచ్చి ఏమైంది, ఎలా పడ్డది అది అన్నాడు. భువి, మీరు తెగ క్లాప్స్ కొట్టి నవ్వుతున్నారు కదా, అదిరిపడ్డది అని సీరియస్గా అన్నది. దేవ్ భువి కోపాన్ని అర్థం చేసుకొని, నానమ్మ ఇందాక జున్నుగాడు పరిగెత్తాడు కదా, గ్లాసు చివరికి జరిగి ఉంటుంది, ఇప్పుడు గాలికి పడ్డది అంతే అని పనివారితో అది క్లీన్ చేయండి అని చెప్పేసి భువిని తీసుకుని రూమ్లోకి వచ్చాడు. దేవ్ భువిని బెడ్ మీద కూర్చోబెట్టి ఎందుకే అంత కోపం అన్నాడు. అక్క నేను ఇక్కడ పడుకుంటే మీరు అక్కడ ఏం వెలగబెడుతున్నారు, మీరు కూడా కాసేపు పడుకోవచ్చుగా అని గద్దించింది. దేవ్ తల కొట్టుకొని నువ్వు పడుకో, నేను పడుకుంటాలే అన్నాడు. అలా ఇంకొక 15 రోజులు గడిచింది. భువికి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసి నెలన్నర, అవని గర్భంలో నెలన్నర, 3 కూడా కంప్లీట్ అయినట్టే. ఒకరోజు జున్ను స్కూల్కి వెళ్ళటానికి నీరజ జానకమ్మకి జున్నుకు టిఫిన్ పెడుతూ, మీరు కూడా రండి బావగారు, వాళ్ళు మెల్లిగా లేస్తారులే, తర్వాత మీరు వాళ్ళకి తినిపించవచ్చు అన్నది. నీరజతో తర్వాత తింటాలే నీరజ అని చెప్పాడు దేవ్. జానకమ్మ వాళ్ళతో మళ్ళీ తిందువులేరా, మాతో ఒక్క 2 ఇడ్లీలు అన్నా తిందువురా అన్నది. దేవ్ ఇక నానమ్మ బాధని అర్థం చేసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఇంతలో జున్ను చట్నీలో కారం ఎక్కువైంది. నోట్లో పెట్టిన ఇడ్లీని తీసి గట్టిగా ప్లేట్లో విసిరాడు. అది కాస్త స్లిప్ అయ్యి చట్నీ గిన్నెలో పడి చట్నీ చింది నీరజ కంట్లో పడింది. నీరజ అబ్బా అని కళ్ళు మూయగానే ఆమె కంటిపై చట్నీ కనిపించింది. దేవ్ గబగబా డైనింగ్ కుర్చీ మీద ఉన్న నాప్కిన్ తీసి నీరజ కన్నును తుడుస్తూ అలా ఎలా వేశావురా అని జున్నుని అంటున్నాడు. దేవ్ నీరజ తల పట్టుకుని చట్నీ తుడిచేటప్పుడు భువి బయటికి వచ్చింది. జున్నుగాడు దేవ్ ముందు కనిపించలేదు. జానకమ్మ పక్కగా ఉంది, కనిపించలేదు. ఈసారి అయితే దేవ్ నీరజాని ముద్దు పెట్టుకున్నట్టే అనిపించింది. ఇంతకుముందు ఆ టేబుల్పై చిన్నపాటి ఫ్లవర్ వాజ్ ఉండేది. ఇప్పుడు పెద్ద గాజు ఫ్లవర్ వాజు దేవ్ పెట్టించాడు. దాన్ని గట్టిగా చరిపింది, పళ్ళున పగలగొట్టింది. ఆ సౌండ్కి ఒక్కసారిగా అందరూ ఇటు చూశారు. నీరజ దేవ్ ఒక కన్ను తుడుస్తుంటే ఒక కన్ను తెరిచి భువి వచ్చేది చూసింది. ఫ్లవర్ వాజ్ కావాలని పడేసింది చూసింది. దేవ్ ఏమైంది అని వెనుతిరగబోతూ ఉంటే నీరజ అబ్బా కళ్ళు బాగా మండుతున్నాయి బావా అని గట్టిగా అన్నది. దేవ్ నీరజ వైపు తిరగబోతుంటే జానకమ్మ ఏమైందే, అదెలా పడింది అని అడిగింది. భువికి కోపం వచ్చి నిదట్లో చూసుకోకుండా తగిలాను అని గట్టిగా చెప్పింది. ఆ మాట విన్న దేవ్ అంత దెబ్బ దానికి తగిలింది అంటే అని భయంగా దెబ్బేమన్నా తగిలిందా అని భువి దగ్గరికి రాబోతుంటే నీరజ బావ కళ్ళు బాగా మండుతున్నాయి అని మరొకసారి అంటే దేవ్ షింక్లోకి వెళ్ళి కడుక్కోపో అని గబగబా భువిజ దగ్గరికి వచ్చాడు. నీరజ కళ్ళమంట ఏమో కానీ దేవుని మాత్రం చుచ్చు పోపిస్తుంది అనుకుంది. నీరజ నవ్వుకుంటూ వంటగదిలోకి పోయి షింక్లో తన కళ్ళని కడుక్కుంటుంది. దేవ్ భువిని నిద్రమొహం వేసుకుని బయటికి ఎందుకు వచ్చావు, ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని కంగారు పడుతున్నాడు. భువి నేను దానికి తగిలితే నాకు దెబ్బ తగులుతుంది, ఫ్లవర్ వాజ్ నేనే పడేశాను కాబట్టి నాకు ఎలా దెబ్బ తగులుతుంది అన్నది. దేవ్ నీకేమైనా మెంటలా అని అన్నాడు. భువి ఇప్పుడు నేనున్న ప్లేస్లో నుంచి అక్కడ నువ్వు చేసింది ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుందో చూసి అప్పుడు మాట్లాడు అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా చిట్టి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.